మహిళపై కొబ్బరి బొండాలు నరికే కత్తితో దాడి. ఆస్తి కోసం సొంత అత్తపై మేనల్లుడు కత్తితో దాడి. కత్తితో దాడి చేసి పరారైన నిందితుడు. షేక్ రహమునిసా అనే మహిళ బైక్ పై వెళ్తుంటే రైల్వే స్టేషన్ రోడ్ నాగులకట్ట దగ్గర బైక్ ఆపి వరుసకు మేనల్లుడైన అబ్దుల్ రెహమాన్ అనే వ్యక్తి కొబ్బరి బొండాలు నరికే కత్తితో ఆమెపై దాడి చేసి పారిపోవడం జరిగింది. చికిత్స నిమిత్తం ఆ మహిళను ఆసుపత్రికి తరలించడం జరిగింది.
नहीं, हाथ नहीं खींचने ना జరగని కాదన్న. मोटे నాకు भाई का बच्चा है, चाकू लेकर मारा। नहीं खींचने नहीं होता क्या नीचे पर अब्दुल जलन
परसों बोलूं समय से नहीं है।
అది आएंगे पहले डाल डालो। అది ముందు నుంచి మేము అట్లా రాస్తాం.
పేరు సుభాన్ సార్. నేను మా ఫస్ట్ మేము పొద్దున ఉంటే ఇంట్లో కాల్ వచ్చింది సార్. కాల్ అది మా అమ్మమ్మ, ఇది మా అమ్మమ్మకు అది ఇంట్లో ఉండాలి సార్. బయట పీటర్ బాక్స్ ఉంది ఏదో, అది ఇరగొట్టినాడని ఒక అంకుల్ ఫోన్ చేసి చెప్పినారు. అది చెప్పిండే మేము వెళ్ళాము. వెళ్ళిండే కేసు పోలీస్ స్టేషన్కి ఒక అంకుల్ని తీసుకుపోయినాం. తీసుకుపోయినాక పోలీస్ స్టేషన్లో కేసు వేసినాం. ఫస్ట్ నెంబర్ అడిగినాడు సారు, పోలీస్ సారు. అడిగిండే మేము నెంబర్ అడిగి ఇచ్చినాం. ఫోన్ ఎత్తలే సార్ అబ్దుల్ అన్న అది. తర్వాత వాళ్ళ అబ్దుల్ అన్న వాళ్ళ అమ్మమ్మకి ఫోన్ నెంబర్ ఇచ్చిండే, ఇది ఫోన్ నెంబర్ ఇచ్చిండే ఆమె ఫోన్ ఎత్తలే. తర్వాత మేము ఇంటికి పోతుంటే అబ్దుల్ కనిపించినాడు మాస్క్ వేసుకొని. నూనెపల్లి దగ్గర బ్రిడ్జ్ ఉంది సార్, బ్రిడ్జ్ దాని కింద రోడ్లు వేస్తున్నారు సార్, రోడ్డు ఆడ కనిపించిండే. అబ్దుల్ ఏమన్నాడు, రా రా నేను కూడా పోలీస్ స్టేషన్ వస్తున్నా రా రా అన్నాడు. మా అమ్మమ్మ కూడా వస్తున్నాలే పాప, నేను కూడా పోలీస్ స్టేషన్ పా అని పోయింది. తర్వాత మేము పోయిన తర్వాత సార్ తర్వాత మా అమ్మమ్మకు మేము వెళ్తున్నాం సార్. పోలీస్ స్టేషన్ వెళ్ళినాడేమో, మేము స్పీడ్లో వెళ్ళలే, స్లోగానే వెళ్ళాం, వాడు స్పీడ్లో వెళ్ళాడు. తర్వాత మేము స్పీడ్లో వెళ్ళి సడన్గా వెనకాల నుంచి వచ్చినాడు సార్. వెనకాల నుంచి ఇచ్చి బండి ఆపి కోసినాడు సార్.
దేనికి వచ్చినాడు?
ఈ కొబ్బరి కొట్టాలి సార్. దాంతో కోసి ఇంకా మనుషులు వస్తుంటే సడన్గా బగ్గి తీసుకొని పారిపోయినాడు. మనుషులు వస్తుంటే.
ఏం పేరు ఆయన పేరు?
అబ్దుల్ రెహమాన్.
మీ నాన్నమ్మ పేరు?
షేక్ రహీమునిసా.
ఏమైంది? దేనికోసం కొట్లాడింది?
ఆస్తి కోసం.
VVD News TV ని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.